మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. గత శుక్రవారం దినం నుంచి ఈ రోజు వరకు నీ దయగల రెక్కల కింద మమ్మలను, మా కుటుంబాలను ప్రభా, నమ సంఘాలను భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొక్కసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు నాయన, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధమైన తండ్రి నాయన, సంరక్షకుడు అయిన రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. మా పోషకుడు నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, శుక్రవార క్రమంలో నా తండ్రి నీ సిలువ ధ్యానంలోకి మేము వచ్చి ఉండగా నా తండ్రి నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రార్థనలో మమ్మల్ని నడిపించండి, విజ్ఞాపనలో మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్మ శక్తిని మాకు తోడుగా ఉండి ప్రభా, ప్రార్థన ఎలా చేయాలో నడిపింపును మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సింహాసన సీనుడవైన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఆకాశము నా తండ్రి నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నావు ప్రభా. నీ పాదాల దగ్గర ఉండి మొరపెట్టుచుండగా ప్రభా, మా మొరలు అంగీకరించండి, మా మనవులు అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. అడ్డుబండలుగా ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించి మా చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు, ప్రతి ఒక్క విషయములో నా తండ్రి మేము పరిశుద్ధత కలిగి నాయన మమ్మల్ని మేము పరీక్షించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఈ శుక్రవారం దినం ఉపవాసం ఉండి నాయన ఏ బిడ్డలైతే నా తండ్రి నీ సన్నిధిలో నిలిచి ఉండి నాయన ప్రార్థనలు చేస్తున్నారు, విజ్ఞాపనలు చేస్తున్నారు నా తండ్రి, అటు బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్న అవసరతలు, అక్కర్లను వారిని తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కొరకు నీ సింహాసనాన్ని వదిలి ప్రభా నాయన మా కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నావు, నిన్ను నువ్వు తగ్గించుకున్నావు ప్రభా. నా తండ్రి నీకు వందనాలయా, నీకు స్తుతులు ప్రభా. మా కొరకు నా తండ్రి మృత్యుంజయుడై తిరిగి లేచిన దేవా, మమ్మలను పాప విమోచనకు నా తండ్రి కలిగించటానికి నాయన ఈ లోకములని పాపములో పడిపోకుండా నాయన నీ రాజ్యంలో చేర్చుకున్నటకు మా కొరకు నా తండ్రి నీవు వచ్చి ఉన్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక అంశాల గురించి అనేక నా తండ్రి మంది కొరకు విజ్ఞాపనలు చేయగల జ్ఞానమును దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఈ లోకంలో ఒక ఆత్మ నశించిపోవటం నాకు ఇష్టం లేదని మాట్లాడుచున్నావు కదా ప్రభా. నా తండ్రి ఆత్మల కొరకు కలిగిన భారాన్ని మాలో పెట్టమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక మంది బిడ్డలు నశించిపోచున్నారయ్యా నిన్నెరక్క ప్రభా. అలాంటి బిడ్డలు ఈ లోకంలో ఉన్నారు నాన్న. అనేక మంది ప్రభా వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయగల శక్తిని మాకు అనుగ్రహించండి, నడిపింపును మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నశించిపోవు వారిని వెతికి రక్షించువాడవు నీవే ఉండగా ప్రభా. జ్ఞాపకం చేసుకో ప్రతి మోకాలు నీ పేరిట వంగులాగను జ్ఞాపకం చేసుకో. అంత్య దినాలు అపాయకర దినాల్లో మేమున్నాము నా తండ్రి. ఏ సమయమున ఏ జామున ఏది సంభవించినో తెలియని స్థితుల్లో మేమున్నాము నా తండ్రి. కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించి ఉన్న వారము నాయన. జీవము కలిగిన నీ వాక్యము ద్వారా జీవిస్తున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, సూటిగా తేటగా మాతో ప్రతి నిమిషము మాట్లాడుచు నా తండ్రి నాయన మమ్మల్ని నడిపిస్తున్న దేవానికి వందనాలయ నా తండ్రి. జ్ఞాపకం చేసుకో ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ప్రభా మోకరించి ప్రార్థనలు చేస్తున్నారు అట్టి బిడ్డల ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ప్రభా నిలిచి ఉండి నాయన వారి అవసరతల నిమిత్తం నీ సన్నిధిలో గోజాడుచున్నారట్టి ప్రార్థన విన్నపాలు అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యల గురించి, అప్పుల బాధల గురించి, ఆరోగ్య సమస్యల గురించి, సమాధానము గురించి నా తండ్రి నీకు వందనాలయ్యా. అనేక కుటుంబాల్లో నెమ్మది లేని వారు ఉన్నారు ప్రభా. అలాంటి వారి కొరకు నా తండ్రి ఈరోజు నాయన ప్రత్యేకంగా ప్రభా రోగులు బలహీనతతో ఉన్న వారి కొరకు నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ఈ సీజనల్ జ్వరాలతో నా తండ్రి నాయన దీర్ఘకాల సంబంధ బలహీనతలతో ప్రభా నా తండ్రి హాస్పిటల్లో ఉన్న బిడ్డలను ప్రభా, గృహంలో మంచం మీద ఉండి ఉన్న బిడ్డలను ప్రభా ప్రతి ఒక్కరిని ముట్టండి నాయన. యేసునామం చేత వారిని ముట్టి స్వస్థపరచమని కోరుచున్నా నా తండ్రి. అలనాడు అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసి ఉన్న దేవానికి వందనాలయా నా తండ్రి. నాయన పేదలను కటాక్షించువాడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డను నాయన స్వస్థతను అనుగ్రహించండి ప్రభా. అనేక బలహీనతలు ఎక్కువైపోతున్నాయి ప్రభా. బలహీనతల నుంచి విడుదల దయచేయండి, శక్తిని దయచేయండి నాయన. ఎముకల్లోకి నరాల్లోకి నీ రక్త ప్రోక్షణ దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఈరోజు నా తండ్రి దైవజనులు నా తండ్రి మందిరాల్లో నిలిచి ఉండి నాయన నీ యొక్క నా తండ్రి నాయన వాక్యము విత్తుచుండగా నా తండ్రి ఎవరికి ఏ బిడ్డకి ఎటువంటి అవసరమైన అట్టి వర్తమానము నా తండ్రి అందులాగున జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవానికి వందనాలయ, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అల్పయు మేఘయు నీవై ఉన్నావు, కడపటివాడు మొదటివాడవై నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి చిన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వారిని దీవించండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు నాయన. అలా నాడు ప్రభా కరోనా లాక్డౌన్ టైంలో ప్రభా పిల్లలందరూ నాయన వీడియో గేమ్స్కి నాయన, టీవీలకు ప్రభా, సెల్ ఫోన్స్కు ప్రభా రకరకాల విధాలుగా నా తండ్రి ప్రభా వాళ్ళు అలవాటై ఉన్నారయ్యా. వాటి నుంచి ప్రభా నాయన విడుదల పొందుకుంటకు సహాయం దయచేసి సమయాన్ని వృధా చేసుకుంటున్నారయ్యా. వాక్యం కొరకు ప్రభా నా తండ్రి ప్రార్థన చేయుటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా యేసయ్యా. బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పించే బాధ్యత తల్లిదండ్రులకే కాబట్టి ప్రభా ముఖ్యంగా సమయాన్ని దేవునికి సద్వినియోగం చేసుకునే జ్ఞానం ప్రతి తల్లిదండ్రులకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ నా తండ్రి చిన్నపిల్లలను నా యొద్దకు రానీయుడి, ఇలాంటి వారిని పరలోక రాజ్యంలో నా అన్నారు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చిన్న బిడ్డల్లో లోకం వైపు ప్రభా నా తండ్రి వెళ్ళిపోకుండానట్లు ప్రభా ప్రతి బిడ్డలని జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. అనారోగ్య సమస్యల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ రెక్కల చటున భద్రతను ఉంచండి నాయన, కావలి ఉంచండి ప్రభా. తల్లిదండ్రులకు నీకు విధేయత కలిగి భక్తిలో విశ్వాసం కలిగి నడుచుకునే బిడ్డలుగా జ్ఞానము కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయండి నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నట్టు ప్రభా. అట్టి విశ్వాసము నా తండ్రి నేను వారిలో ఉండులాగున సహాయము దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు స్తుతులు స్తోత్రం స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోవా నాయన. నా తండ్రి నాయన ప్రభా నీకు వందనాలు నాయన. హృదయంలో ఉన్న చెడు ఆలోచనను కళ్ళను ప్రభా నా తండ్రి నాయన మమ్మల్ని నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం ప్రభా. హృదయ శుద్ధి గల వారు ధన్యులని మాట్లాడుచున్నావయ్యా, వారు దేవుణ్ణి చూచెదరని మాట్లాడుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీ కోసం ప్రభా నీ రక్తంలో కడగబడిన బిడ్డలుగా ప్రత్యేకపరిచిన బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా స్వభావాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. యవనస్తులు ప్రభా అనేక ఈ లోకంలో ప్రభా ఉన్న అలవాట్లకు బానిసలైపోతున్నారు. అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. కుటుంబాల్లో నెమ్మదిని సంతోషమును సమాధానమును దయచేయండి నాయన. ఏ కుటుంబంలో నా తండ్రి సమాధానం ఐక్యత లేక బాధపడుచున్నారట కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఉద్యోగాలు లేక అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. ఉద్యోగాల కొరకు సిద్ధపరచమని కోరుచున్న వారి అవసరతలు అక్కరలు తీర్చండి నాయన. కుటుంబ పోషణ లేక ఉద్యోగాలు లేక ప్రభా అనేక మంది బిడ్డలు నాయన వారి తగిన నాయన చదువుకు నాయన ఉద్యోగం పొందక ప్రభా చేతి పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారు చదువుకున్న చదువుకు తగిన జ్ఞానము కలిగిన నా తండ్రి విద్యను ప్రభా ఉద్యోగాలను ప్రభా వారు పొందుకొనులాగున సహాయము దయచేయండి. ఇంటర్వ్యూస్కి వెళుచున్న బిడ్డలను భద్రపరచండి నాయన. అధికారులు అడుగుచున్న ప్రశ్నలకు సరి అయిన సమాధానాలు చెప్పి ఇంటర్వ్యూస్లో నాయన వారు మంచిగా నాయన పొందుకుంటకు నాయన జాబును పొందుకున్నటకు సహాయము దయచేయండి. అధికారులకు మంచి మనసునివ్వండి, వారి యందు దయ పుట్టించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అనేక మంది బిడ్డలు నాయన నా తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచు నాయన రాయుచున్న వారు ఉన్నారు. అనేక సీట్లు పొందుకొనుటకు నాయన వారు చదువుకోవాల్సిన నా తండ్రి సీట్లను వారికి సహాయము దయచేయండి ప్రభా. ఏ ఏ ప్లేసుల్లో వారి సీట్లు రావాలని కోరుకుంటున్నారంటే ప్లేసుల్లో వారి సీట్లు పొందుకున్నటకు సహాయం దయచేయండి నాయన. వారికి కావలసిన ద్రవ్యం నుంచి ప్రభా కవా నన్ను చదువు కావలసిన ద్రవ్యాన్ని మీరు సిద్ధపరచండి. ఆర్థికమైన సమస్యల నుంచి వారికి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మదేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. అనేక మంది బిడ్డలు రాకపోకల్లో నా తండ్రి తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. చిన్న బిడ్డలు స్కూల్స్కి వెళ్ళిచుండగా వచ్చిండగా, కాలేజీ బిడ్డలు నా తండ్రి కాలేజీలకు వెళ్ళిచుండగా వచ్చిండగా, పనివారు వారి పనులు చేసుకోవడానికి దూర ప్రాంతాలు వెళ్ళి తిరిగి వస్తుండగా నా తండ్రి ఆయా రకాలుగా ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డలను వారి రాకపోకల్లో మీరే తోడుగా ఉండి సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన అనేక యాక్సిడెంట్ల ద్వారా అనేక మంది మరణిస్తూ ఉన్నారు నా తండ్రి. అలాంటివి నాయన ఏ బిడ్డకు రాకుండానట్లు ప్రభా మరణాపాయాన్ని తప్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన నా తండ్రి. మా కాలగతులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్నావు కదా ప్రభా. అవును నాయన, ఏ సమయమున ఏది సంభవించినో తెలియదు కానీ ప్రభా మా యొక్క దినములు నాయన మా ఆయుష్ నీ చేతిలో ఉంది ప్రభా. భద్రతను క్షేమాన్ని కలుగు చేయగాడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు స్తుతులు ప్రభా. అనేక మంది వ్యవసాయ పనులు మొదలు పెట్టుకుంటూ ప్రభా వారి పనుల నిమిత్తము పొలాల్లో వెళ్ళుచుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. కొత్త నీరు వచ్చిండగా ప్రభా ఆ పొలాల్లో విషపాగులు వల్ల నా తండ్రి తేళ్లు పాములు నాయన ఎటువంటి కీడు నాయన ఏ బిడ్డకు లేకుండానట్లు ప్రతి బిడ్డలను సంరక్షించండి. ట్రాక్టర్స్ ద్వారా ఎద్దుల ద్వారా నా తండ్రి ఆయా రీతులుగా పొలంలో పనులు చేస్తూ దున్నడానికి వెళ్ళిన బిడ్డలను భద్రపరచండి నాయన. నీకు వందనాలు, మీరు స్తుతులు స్తోత్రములు నాయన. నీ కనుదృష్టి వారి మీద ఉంచమని కోరుచున్న ఆటోల్లో దూర ప్రయాణాలు చేస్తూ పొలం పనులు చేసుకోవడానికి వెలిచి వస్తున్న బిడ్డలను భద్రపరచండి. వారి అవసరతలు అక్కర్లు తీర్చమని కోరుచున్న మార్గాల్లో మీరుండి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న మా సంరక్షకుడు మా పోషకుడు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. అభిషిక్తుడు అయిన దేవా నీకు వందనాలు నాయన. తండ్రి తండ్రి నాయన నా తండ్రి ఈ లోకంలో నాయన తల్లిదండ్రులు నాయన మాకు నాయన జన్మనిచ్చారు కానీ ఈ లోకంలో జన్మించుటకు కారణము నీవై ఉన్నావు తండ్రి, నీవై ఉన్నావు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ బిడ్డలం కదా ప్రభా, పేరు పెట్టి పిలుచున్న నువ్వు సొత్తని మాట్లాడుచున్నావు నాయన. అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు సూచక్రియలు మా కొరకు సిద్ధపరుస్తున్న దేవానికి వందనాలు స్తుతులు ప్రభా. లేఖనములు నాయన నెరవేర్పులోనికి వస్తున్నాయి ప్రభా. నా తండ్రి అట్టి స్థితిలో మేము ఉంటకు సహాయం దయచండి నాయనా. నీకు వందనాలు. లేఖనములు నెరవేర్చి బిడ్డల వలె ఉంటకు సహాయం దయచండి. నీకు ఆయాసకరముగా దుఃఖకరముగా లేని వారి వలె నా తండ్రి నాయనా నా తండ్రి నాయన వెచ్చగానే నుండు చల్లగానే నుండు కానీ నులివెచ్చని స్థితిలో ఉంటే నువ్వు ఉమ్మివేయబడతావని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి స్థితుల నుంచి మాకు విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నాయనా. నీకు వందనాలు. నీ మందిరం యొక్క సమృద్ధి వారికి నాయన సంతృప్తిగా నొందింపజేస్తానని మాట్లాడుచున్న దేవా, అట్టి సమృద్ధి కలిగి జీవించే కుటుంబాలుగా సిద్ధపరచుకుని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీ చిత్తాన్ని గ్రహించుకొని నీ చిత్త ప్రకారము నడుచుకునే వారిగా, సత్ప్రవర్తన కలిగిన వారిగా, నమ్మకమైన వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. సృష్టికర్తవు నీవై ఉన్నావు, సమస్తమును సృష్టించిన వాడవు నీవై ఉన్నావు నాయన. పంచభూతములు నాయన లైవేండ్రు సమయములు దగ్గరకు వస్తున్నాయని మాట్లాడుచున్నావు. అలాంటి స్థితిలో మేమున్నామయ్యా. అనేక ప్రాంతాల్లో వర్షాల ద్వారా వరదల ద్వారా నా తండ్రి అనేక కుటుంబాల్లో ఇబ్బందులు పడుచున్నారు. ఉండటానికి గృహము లేక నా తండ్రి వర్షం నీళ్లలో నా తండ్రి అనాథులుగా అక్కరకు లేని వారి ప్రభా అనేక మంది బిడ్డలు నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారు. అట్టి బిడ్డలను భద్రపరచండి. వారి ప్రాంతాలను నా తండ్రి సురక్షితంగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. గృహం లేక వర్షాల్లో ప్రభా అద్దింట్లో ఉంటూ ప్రభా అద్దెలు కట్టుకోలేని స్థితిలో ఉంటూ నాయన అద్దె నా తండ్రి వాండ్రులు వచ్చి గృహం ఖాళీ చేయమని వారిని ఇబ్బందులు పెడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. గృహం లేని వారికి గృహాలు దయచేయండి మనం కోరుచున్నామయ్యా. ఏ బిడ్డకు నా తండ్రి ఎట్టి అవసరత ఉన్నదో జ్ఞాపకం చేసుకో. గృహము సగంలో కట్టి ఆపివేసిన వారు అనేక మంది ఉన్నారయ్యా. అట్టి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. లోన్స్ ద్వారా శాంక్షన్ అవటకు సహాయం దయచే అలా గృహమును పూర్తి చేసుకుంటకు సహాయము దయచేయండి ప్రభా. కుటుంబంలో అందరూ కలిసి కుటుంబ ఆరాధనలు చేసుకునే కృపను అనుగ్రహించండి నాయన. కుటుంబంగా కూడి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన నా తండ్రి ఆలకిస్తానని మాట్లాడుచున్నావు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి బిడ్డలకు నా తండ్రి కుటుంబం అందరూ కలిసి ప్రభా నీ సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో, ఎలా మాట్లాడాలో, నీతో సహవాసం ఎలా చేయాలో తల్లిదండ్రులు బిడ్డలకు నేర్పించే వారిగా కుటుంబ ప్రార్థన ప్రాముఖ్యమైనది కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. చిన్న వయసు నుంచి బిడ్డలలో నా తండ్రి నీ యొక్క వాక్యాన్ని ప్రభా నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపను వారికి నేర్పించటం మాకు సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఈ లోకంలో అనేక దుర్వార్తలు నాయన మేము వింటున్నామయ్యా. నా తండ్రి ఎలాంటి నాయన చెడు ఆలోచనలు కలిగిన స్వభావాల నుంచి విడుదల దయచేయండి. అనాలోచిత మనసును మాలో తీసివేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి అనేక మంది బిడ్డల మీద అనేక అత్యాచారాలు చేస్తూ నాయన అనేక మంది ఉంటున్నారయ్యా. నా తండ్రి అటువంటి బిడ్డలకు హృదయాలు మార్చమని కోరుచున్నాం. దొంగల దొంగతనం చేయవారి హృదయాలు మార్చండి, నరహత్య చేయవారి హృదయాలు మార్చండి, వ్యభిచారం చేయవారి హృదయాలు మార్చండి అయ్యా. నీ ఆజ్ఞానుసారంగా నడుచుకునే కృపను అనుగ్రహించండి. ఇరుగు పొరుగు వారితో ప్రేమ కలిగి జీవించే మనసును అనుగ్రహించండి. విశ్వాసాన్ని వృద్ధి చేసుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. సహాయకుడు అయిన దేవా, సంరక్షకుడు అయిన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు అయ్యా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. శుక్రవార క్రమంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి ప్రభా. మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయమని కోరుస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రములు స్తోత్రములు నాయన. అనేక మంది క్రైస్తవులు హతసాక్షులుగా మారుచున్నారయ్యా. అనేక మంది ఇబ్బందులు ఇరుకులు పడుచున్నారు నా తండ్రి. క్రైస్తవులు అనేక హింసలు పెడుచున్నారు, మందిరాలు కూల్చివేస్తున్నారు నా తండ్రి, హతసాక్షులు అవుతున్నారు ప్రభా. అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ బిడ్డకి ఎటువంటి కీడు ప్రమాదాలు లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. అనేక మంది క్రైస్తవులు నాయన ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ ప్రభా నా తండ్రి నా బోధ మంచిది, నా బోధ మంచిది, నీది తప్పు అంటూ ఎంచుకొనుచున్నారయ్యా. ఈ లోకంలో తీర్పు తీర్చేవారు నా తండ్రి ఎవరున్నారయ్యా? తీర్పరివి నీవే ఉండగా ప్రభా ఈ లోక విమర్శల ద్వారా క్రైస్తవులు నా తండ్రి నలిగిపోచున్నారయ్యా. ఏది మంచి, ఏది చెడు, ఏది సరి అయిన బోధ, ఏది సరి అయింది కాదు, ఏది నిజమైన ప్రాంతాన్ని దైవజనులు నిజమైన దైవజనులు కాదు ఎవరికి అర్థం కాని స్థితిలో నా తండ్రి క్రైస్తవులు నా తండ్రి ఉంటున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, నిజమైన క్రైస్తత్వం ఏంటో, నిజమైన బోధకులు ఎవరో నా తండ్రి నీ సత్యాన్ని గ్రహించుకునే ప్రతి క్రైస్తవుడికి సహాయం దయచేయండి ప్రభా.
వందనాలయ్యా. ప్రతి క్రైస్తవులకు నా తండ్రి నాయనా నా తండ్రి నాయన జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నాయన విమర్శలకు లోను కాకుండానట్లు ప్రతి హృదయాన్ని భద్రపరచమని కోరుచున్నామయ్యా. ఒకరి మీద ఒకరు విమర్శించుకొనుట తప్పన్నావు ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం అన్నావు ప్రభా. క్రైస్తవులందరూ ఒక సహోదరి సహోదరులు ప్రభా, అటు రీతిగా నువ్వు సిద్ధపరచవు. కానీ ఈ లోకంలో నాయన ఒకరి మీద ఒకరు ద్వేషభావం కలిగి జీవిస్తున్నారయ్యా. నాయన యాజకులే ప్రభా ఒకరి మీద ఒకరు నాయన ఓర్వలేని స్థితిలో ఉంటున్నారయ్యా. సంఘాన్ని ఎలా కట్టి ముందుకు నడిపిస్తారో తెలియని స్థితిలో ఉన్నాయ్యా సంఘాలు. అలాంటి సంఘాలుగా లేకుండా వధువు సంఘంగా నీ కొరకు ఎదురు చూసే సంఘముగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వధువు సంఘంగా నీ రాజ్యములో అప్పగించే దైవజనులను మా కొరకు సిద్ధపరిచిన దేవా నీకు వందనాలు స్తుతులు నాయన. స్థిరమైన మనస్సు మాకు అనుగ్రహించండి నాయన. స్థిరత్వం కలిగి జీవించే కృపను దయచేయండి. రెండు హృదయాలు కలిగిన మనసు మా హృదయంలో నుంచి తీసివేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు ప్రవ్వా. ద్వంద్వ మనసులను తీసివేయమని కోరుచున్నామయ్యా, నీకు వందనాలు. స్థిరమైన నా తండ్రి మనసును దయచేయండి. క్రీస్తునే బండ మీద పునాది వేసుకొని స్థిరులుగా మేము ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి నీకు వందనాలు స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు ఎట్టి అవసరతల కొరకు మొరపెట్టుచున్నారో జ్ఞాపకం చేసుకుని నడిపించండి నాయన. నీ పరలోక రాజ్యాన్ని ప్రతి బిడ్డ స్వతంత్రించుకున్నట్టుకు సహాయం దయచే. పాతాళపు తల తాళపు చెవులు ద్వారములు మూసివేయనట్లు ప్రతి బిడ్డ నీ పరలోక రాజ్యంలో ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. గర్భిణం స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాం. సుఖమైన ప్రసూతి దయచి తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచండి నాయన. చిన్న బిడ్డలకు అనేక మందికి అనేక బలహీనతలు వస్తున్నాయి. వారి మాటలు స్పష్టంగా మాట్లాడలేకపోతున్నారు నా తండ్రి. అలాంటి బిడ్డలు ఇంకా అనేక మంది ఉన్నారు. వారి మాటలు స్పష్టంగా మాట్లాడేలాగున వారికి నాయన సహాయం దయచేయని, వినుటకు గ్రహించుకునే మనసును వారికి అనుగ్రహించమని కోరుచున్న. అనేక మంది చిన్నలు ప్రభా నా తండ్రి నెలలు రోజులు తక్కువగా పుట్టి బాక్స్లో ఉన్న బిడ్డలున్నారు. వారిని నాయన నీ నామం చేత వారిని స్వస్థపరచమని కోరుచున్న. ముట్టిని దినాభివృద్ధి వారి పొందుకొనుటకు సహాయం దయచేయండి నాయన. తల్లి ఒడిలో వారి క్షేమంగా చేర్చమని కోరుచున్నామయ్యా. ఆపరేషన్స్ అని డెలివరీస్ సమయంలో అనేక ఇబ్బందులు ఫేస్ చేస్తున్న వారు ఉన్నారు. అటు బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. బిడ్డలు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. బిడ్డలు యెహోవా ఇచ్చే బహుమానాలను మాట్లాడుచున్నావు కదా నా తండ్రి. అలాంటి బిడ్డలకు నాయన నాయన తల్లి నాయన ఏ బిడ్డ నా తండ్రి ఒడి నింపబడి ఉన్నదో ప్రభా నాయన నాయన వెల్తిగా ఉన్నదో ఆ ఒడి నింపబట్టకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నీ కనుక ప్రభా సన్నిధిలో మొరపెట్టే కృపను అనుగ్రహించండి. యెహోవాను ఆశ్రయించటం మేలన్నావు ప్రభా. అటు ఆశీర్వాదమును వారు పొందుకున్నట్టుకు సహాయం దయచేయి. అనేక మంది డాక్టర్స్ దగ్గర వారు సంప్రదించడానికి వెళ్ళినప్పుడు డాక్టర్లకు సరియోచితమైన ఆలోచన కలుగజేసి డాక్టర్ల పరమ డాక్టర్ వాళ్ళు వేడుచున్నాను నా తండ్రి. మెడిసిన్లో మీరు తోడుగా ఉండి వారి గర్భఫలాది తెరవటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన.
అనేక మంది బిడ్డలు ఆయా వృత్తుల నిమిత్తము దూర ప్రాంతాలు వెలుచుండగా జ్ఞాపకం చేసుకో. ఉద్యోగాలు చేసే ప్రతి బిడ్డను, టీచర్స్ను, పోలీసులను ప్రభా, డాక్టర్స్ను ప్రభా, లాయర్స్ను ప్రభా నాయన, వారు ఎవరైతే ఎటువంటి వృత్తుల్లో వారి పనులు చేస్తున్నారో అటు వృత్తుల్లో వారు నాయకత్వంగా వహించి ప్రభా ఉంటకు సహాయం దయచే. రాజకీయ నాయకులను జ్ఞాపకం చేసుకో. ప్రజలు మేలుకరమైన రాష్ట్రాలుగా మన తండ్రి ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా, ప్రజల అవసరాలు తీర్చేవారిగా నా తండ్రి సహాయం దయచేయండి. విద్యుత్తును ప్రభా నా తండ్రి, రోడ్డులను ప్రభా, నీరు సౌకర్యం కలిగించేవారిగా, వారికి అవసరమైన వాటిని వనరులను నాయన సిద్ధపరిచే రాజకీయ నాయకులను సిద్ధపరచండి. కక్ష సాధింపు రాజకీయాలు లేకుండానట్లు నాయన అందరికి ప్రజలకు మేలు చేయగల రాజకీయ నాయకులను సిద్ధపరచండి నాయన. జ్ఞాపకం చేసుకోండి. మా యొక్క రాష్ట్రాలను ప్రభా నాయన, జిల్లాలను, మండలాలను ప్రభా, గ్రామాలను ప్రభా, ప్రతి ప్రాంతమును నా తండ్రి మా యొక్క భారతదేశమును కాపాడగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. దేశ సరిహద్దుల మధ్య చేస్తున్న పనులు చేస్తున్న ప్రభా నా తండ్రి ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కొరకు ఎంత ప్రయాసపడుచు దేశం కొరకు నాయన ప్రాణాలు విడిచి నాయన అనేక మంది బిడ్డలు కుటుంబాలకు దూరం అయిపోయి ఉన్నారు ప్రభా. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఓదార్పు దయచే కుటుంబంలో నెమ్మదిని దయచేయండి ప్రభా. నాయన దేశ సంరక్షణ కొరకు వారు నా తండ్రి నేను నిత్యము కాపు కాస్తుండగా వారి చుట్టూ నీ కావలి ఉంచి నాయన మా దేశం మీదకి ఎటువంటి యుద్ధ సమాచారాలు, యుద్ధ బేరులు మోగుకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రధానమంత్రి ప్రభా, ప్రజలకు ఏది అవసరమో, ఏది ఎలాంటి పనులు చేయాలో సక్రమైన ఆలోచన కలిగి జీవించి ప్రజలకు మేలు చేయగల కృపను అనుగ్రహించండి. క్రైస్తవుల మీద ఉన్న అతని యొక్క ఆ యొక్క హృదయాన్ని మార్చండి ప్రభా. నీకు వందనాలు. క్రైస్తవులు కూడా ప్రేమించే హృదయము కలిగిన వారి వల్ల ఉంటక సహాయము దయచేయండి ప్రభా. ఈ లోకంలో అనేకమైన ఘోరములు మేము చూస్తున్నాము నా తండ్రి. అలాంటి ఘోరాల్లో నా తండ్రి క్రైస్తవ బిడ్డలు నశించిపోకుండానట్లు నాయన మీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. ఈ రోజు నా తండ్రి మేము చేస్తున్న ప్రార్థన విన్నపములన్నీ నీ పరలోక రాజ్యములకు నాయన చేర్చి ముద్రించబట్టక సహాయము దయచేయమని కోరుచున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నా తండ్రి, కుటుంబాలుగా బిడ్డలుగా నా తండ్రి నీ సన్నిధికి ప్రతి కుటుంబము నీ సన్నిధికి వచ్చుటకు సహాయం తెచ్చే. తల్లి వస్తే తండ్రి రాక, తండ్రి వస్తే తల్లి లేక నా తండ్రి నాయన ప్రభా నాయన భార్యాభర్తలు ఇద్దరు నాయన బిడ్డలతో కలిసి కుటుంబ సమేతంగా ప్రతి కుటుంబము ప్రభా నీ సన్నిధికి వచ్చి నా తండ్రి నీ సన్నిధిలో నీ యొక్క నా ప్రభా వారి అక్కర్లు అవసరతల కొరకు మొరపెట్టి నిన్ను స్తుతించి.